నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ చాలామందికి ఉపయోగపడుతుంది అనుకుంటున్నానండి ఈ వీడియో. ఈ వీడియోలో చెప్పే ఈ పరిహారం ఎవరికి ఉపయోగపడుతుంది, ఏ రకంగా ఉపయోగపడుతుంది అనే విషయాలన్నిటి గురించి కూడా తెలుసుకుందాం. డబ్బుకు లోటు లేకుండా ఉండడానికి, అలానే మీ ధనానికి దిష్టి తగలకుండా ఉండడానికి, లక్ష్మీ అమ్మవారు మీ ఇంట్లో స్థిరంగా ఉండడానికి శుక్రవారం రోజున చేసుకునే ఒక మంచి పరిహారం గురించి తెలుసుకోబోతున్నాం. ఇంతకీ ఈ పరిహారం ఎప్పుడు చేయాలి, ఏ సమయంలో చేయాలనే విషయాలన్నిటి గురించి కూడా తెలుసుకుందాం. చాలామంది అడుగుతున్నారు, మాకు ధన సమస్యలు ఉన్నాయి, మా యొక్క ఆలోచనలు డబ్బుకు సంబంధించి నెగిటివ్గా ఉంటున్నాయి. అంటే ఏదైనా మీరు ఒక పని చేస్తున్నారు, ఒక విషయం మీద డబ్బులు రావాల్సి ఉంటుంది, మీరు వస్తుందా రాదా ఆ రాదులే అని ఇలాంటి నెగిటివ్ ఆలోచనలతో చాలామంది ఉంటూ ఉంటారు. పాజిటివ్ ఆలోచనలు మారాలని చాలామంది అడుగుతున్నారు ఇలాంటివి ఉన్నవారు. ఈ పరిహారం చేయడం వల్ల లక్ష్మీ అమ్మవారి యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఎందుకంటే లక్ష్మీ అమ్మవారి యొక్క కృప ఎంత ఉన్నా కానీ మన నెగిటివ్ ఆలోచనల వల్ల డబ్బుకు సంబంధించిన విషయాల్లో నష్టాలు జరగడం కూడా జరుగుతుంది. మీరు కోరుకున్నంత డబ్బు సంపాదించగలిగే మార్గాలు మీకు తెలుస్తాయి ఈ పరిహారం చేయడం వల్ల. మీ ఇల్లు ఎప్పుడూ కూడా డబ్బుతో నిండి ఉంటుంది. అంటే అర్థం ఏంటంటే ఇక్కడ కట్టల కట్టలు వచ్చేస్తాయని కాదు, మీకు కావలసినంత dhanam ఏదో ఒక మార్గం ద్వారా వస్తుందని అర్థం. అలానే పాజిటివ్ మీ ఇంట్లో పెరుగుతుంది. ఈ పరిహారం చేసుకోవడం వల్ల ధనానికి సంబంధించిన ఏదైనా ఇతరులు ఏదైనా మీకు చేసి ఉన్నా కానీ ఆ ప్రభావం మీ మీద పడకుండా ఉంటుంది. అంటే ఒక రక్షణ కవచంలో ఇది పనిచేస్తుంది. అనేక సమస్యలు, ఆర్థిక సమస్యల నుంచి బయటపడే మార్గాలు మీకు తెలుస్తాయి. అలానే మీ ఇంట్లో ధనానికి సంబంధించిన దిష్టి దోషం ఉన్నా, అంటే బయట వారు కానీ పొరుగింటి వారు కానీ మీకు తెలిసిన వారు కానీ, వాళ్ళైతే చూడండి వాళ్ళు ఎంత బాగున్నారు, ఆహా ఓహో వాళ్ళకి ఇంత డబ్బు వచ్చేస్తుంది, వాళ్ళ వ్యాపారం కానీ లేదంటే ఉద్యోగం కానీ అలా చేసేస్తున్నారు, వాళ్ళకి డబ్బు సమస్య అనేది లేదు, చాలా హ్యాపీగా ఉన్నారు, ఇలా కొంతమంది ఈ రకంగా దిష్టి పెడుతూ ఉంటారు మీ మీద. అలాంటి దిష్టి దోషం అంతా కూడా తొలగిపోతుంది. అలానే కుబేరుడి యొక్క ప్రసన్నత అనేది మీకు లభిస్తుంది. లక్ష్మీదేవి స్థిరంగా ఉంటుంది. ఇక్కడ నేను రెండు పరిహారాలు చెప్పబోతున్నాను. ఒకటి దిష్టి తగలకుండా ఉండడానికి, అలానే రెండవది డబ్బు స్థిరంగా ఉండడానికి. ఈ పరిహారాన్ని మీరు శుక్రవారం రోజున చేయాలి. డబ్బుకు లోటు లేకుండా ఉంటుంది. చాలామంది అంటుంటారు కదా, మేము కోటీశ్వరులు అవ్వాలనుకుంటున్నామండి, డబ్బు సంపాదించాలని అందరిలోనే ఉంటుంది. అలాంటి వారు కూడా చేసుకోవచ్చు. ఆ మార్గాలు తెలిసేలా అమ్మవారికి అనుగ్రహం మీకు దొరుకుతుంది. ఇంతకీ ఏ రకంగా చేయాలి, ఎలా చేయాలి అనేది చెప్తాను. చాలా సింపుల్గా చేసుకునే పరిహారం అండి. అంతకన్నా ముందు ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియోని పూర్తిగా చూడడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే చాలామంది స్కిప్ చేసి చూస్తున్నారు. అలానే టైటిల్ చూసి, తంబునైల్స్ని చూసి పరిహారాలు కామెంట్ చేసేవారు చాలామంది ఉన్నారు.
కొందరు తమ్మునేలు చూసి తప్పుగా పరిహారం చేసి ఇలా చేశానండి, ఏమైనా ప్రాబ్లం అయిపోతుందా లేదా అని కంగారుగా అడగడము, నెగిటివ్గా ఆలోచనలు మొదలు పెట్టడం చేస్తున్నారు. మీరు వీడియోని పూర్తిగా చూసారా లేదా అనేది అక్కడ అర్థమైపోతుంది. మీరు ఒక పరిహారం పూజ దేనికోసం చేస్తున్నారండి? మీ మంచి కోసమే కదా. ఇలాంటి తాంత్రిక పరిహారాలు అనేటివి అర్థం చేసుకుని మీరు చేసుకోవాలి. పూర్తిగా అర్థం చేసుకునే చేయాలి. అరాకొరగా చేసినా అలా టైటిల్స్ చూసి చేస్తే ఫలితాలు ఏమొస్తాయండి? రావు కదా. స్టెప్ బై స్టెప్ ఏ రకంగా చెప్తున్నానో అదే రకంగా మీరు చేసుకుంటూ వెళితే, నమ్మకంతో చేస్తే మార్పులు కనబడతాయి, ఫలితాలు వస్తాయి. అలానే ఈ వీడియోని చూసిన తర్వాత మీకు ఉపయోగపడింది అనిపిస్తే ఈ వీడియో ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. డబ్బులు పెట్టనవసరం లేదు కదండి, ఒక చిన్న లైకే కదా, మీకే కాకుండా పది మందికి కూడా ఉపయోగపడుతుంది. అలానే అనేక రకాల సమస్యల గురించి కూడా అడుగుతున్నారు చాలామంది. మీ యొక్క సమస్యలకు తగ్గట్టుగా అనేక రకాలైన పరిహారాలు, పూజలు అన్నీ ఉన్నాయండి ఛానల్లో. ఒకసారి మీ ఛానల్లోకి వెళ్ళి మీ యొక్క సమస్యను బట్టి పరిహారాన్ని కానీ పూజను కానీ ప్రయత్నించండి. కొత్త వారు ఎవరైనా చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ ప్రెస్ చేసి నోటిఫికేషన్ బెల్ను ఆన్లో పెట్టుకోండి. ఓకేనండి, ఇక మన వీడియో మాటకు వెళదాము. ఈ పరిహారాన్ని శుక్రవారం రోజున చేసుకోవాలి. శ్రావణ మాసంలో వచ్చే శుక్రవారాల్లో తప్పకుండా చేయండి. ఆడవారైనా మగవారైనా చేయొచ్చు. నెలసరి టైం ఉన్నప్పుడు మాత్రం చేయకండి. శుక్రవారం రోజు మీరు ఉదయం కానీ లేదంటే సాయంత్రం అయినా చేయొచ్చు. మీరు శుక్రవారం ఉదయం చేసినా సాయంత్రం చేసినా కానీ స్నానం చేసి ఈ పరిహారం చేయాలి. ఇక ఈ పరిహారానికి కావలసిన పదార్థాల్లో ఐదు గవ్వలు కావాల్సి ఉంటుంది. అది కూడా లక్ష్మీ గవ్వలు అవసరం ఉంటాయి. ఆన్లైన్లో మనకు దొరుకుతాయండి. లక్ష్మీ గవ్వల్ని లక్ష్మీ అమ్మవారికి స్వరూపమని కూడా చెప్తారు. అలానే గ్రీన్ కలర్ క్లాత్ కూడా అవసరం ఉంటుంది. ఆ క్లాత్ని చక్కగా శుభ్రపరిచి ఉంచుకొని ముందు రోజే మీరు ఎక్కడైతే పూజ చేసుకుంటారో అక్కడే చేయండి. మీ పూజా మందిరంలోనే చేసుకోండి. లేదంటే మీరు పీట పెట్టుకుని పూజ చేసుకునే వారైతే అక్కడైనా చేసుకోండి. ఎక్కడైతే మీరు పూజ చేస్తున్నారో లక్ష్మీ అమ్మవారి పటం ముందు చేసుకోవాలి. ఒకవేళ లక్ష్మీ అమ్మవారి పటం లేనట్లయితే లక్ష్మీనారాయణ పటం దగ్గర కానీ లేదా లక్ష్మీ వెంకటేశ్వర స్వామి వారి దగ్గర కానీ ఈ పరిహారం చేసుకోవచ్చు. ఎప్పుడైనా శుక్రవారం అంటేనే అమ్మవారి దగ్గర దీపారాధన, ధూపం అన్నీ చేస్తారు కదా. ఇదంతా చేయడానికి ముందు మీరు ఏం చేస్తారంటే ఒక ఐదు గవ్వలు తీసుకోండి. వాటిని ఈ గ్రీన్ కలర్ క్లాత్లో పెట్టి మూటగా కట్టేయండి. ఇక్కడ చదవలసిన మంత్రం కూడా ఉందండి. అలానే ఎన్నిసార్లు చేయాలనేది కూడా చెప్తాను. కట్టిన తర్వాత లక్ష్మీ అమ్మవారున్న పటం దగ్గర పెట్టండి. ఒక ప్లేట్ పెట్టి మూటను పెట్టండి. తర్వాత ధూపం, దీపం అన్నీ కూడా చూపించండి. సాంబ్రాణి పుల్లను వెలిగించి ధూపాన్ని ఆ మూటకు చూపించండి. ఆ తర్వాత అమ్మవారికి నైవేద్యం పెట్టి పూజ మొత్తం పూర్తయిపోయిన తర్వాత ఈ నామాన్ని ఓ మహాలక్ష్మీ నమః, ఓ మహాలక్ష్మీ నమః అని ఒక నూట ఎనిమిది సార్లు చదవాలి. ఈ మంత్రాన్ని స్క్రీన్పై ఇస్తాను చూడండి. అలానే స్తోత్రాలు చదవండి. శతనామావళి కానీ శ్రీ సూక్తం కానీ ఏదైనా చదువుకోవచ్చు. మీరంతా పూజ చేశారు, దీపం ధూపాన్ని అంతా కూడా మూటకు చూపించేశారు. ఆ మూటను అమ్మవారి ఎదురుగా పెట్టారు. ఆ అమ్మవారి యొక్క శక్తి ఆ మూటకు వెళ్తుంది. ఆ మూటలో ఉన్న గవ్వలు లక్ష్మీ అమ్మవారికి ఎంతో ప్రీతికరమైనవి. అలానే గ్రీన్ కలర్ క్లాత్ కుబేరుని ప్రసన్నం చేసుకోవడానికి తగిన విధంగా ఇక్కడ గ్రీన్ కలర్ క్లాత్ని తీసుకోవడం జరిగింది. అటు లక్ష్మీ అమ్మవారి అనుగ్రహం, ఇటు కుబేరుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది ఈ పరిహారం చేసుకోవడం వల్ల.
కాబట్టి ఈ మూట ఎంతో శక్తివంతమైన మూట. ఈ మూటను మీ ఇంటిలో ఏ గదిలోనైనా సరే తూర్పు వైపున కానీ ఉత్తరం వైపున కానీ డబ్బులు దాచుకునే కబోర్డ్లో ఒక పక్కగా పెట్టుంచండి. కబోర్డ్స్ లేని వారు మీ బీరువాలోనైనా సరే పెట్టుకోండి. తూర్పు వైపుగా కానీ ఉత్తరం వైపుగా కానీ పెట్టుకోండి. తర్వాత మరి ఈ మూటను ఎప్పుడు మార్చాలి అని మీకు డౌట్ వస్తుంది. మీరు ఈ మూటను మార్చాల్సిన అవసరం లేదు. నెలకు ఒకసారి ఈ మూటను తీయండి. తీసి లక్ష్మీ అమ్మవారి పూజలో పెట్టండి. పెట్టి అమ్మవారి దగ్గర పెట్టి చూపించి దీపం ధూపం మళ్ళీ ఆ మూటకు చూపించండి. తర్వాత మీ బీరువాలో పెట్టుకోండి. చెప్పుకున్న విధంగా అమ్మవారి యొక్క శక్తి ఆ మూటలో నిక్షిప్తమై ఉంటుంది. అలా మీరు ప్రతి నెల తీస్తూ పెడుతూ ఈ మూటకు అమ్మవారి యొక్క శక్తిని ఇస్తూ ఉండండి. తర్వాత డబ్బులు దాచుకునే ప్రదేశంలో పెడుతూ ఉండండి. ఖచ్చితంగా మీ యొక్క డబ్బు పెరుగుతుంది. డబ్బులు వచ్చే మార్గాలు బాగా తెలుస్తాయి. చాలా శక్తివంతమైన పరిహారం ఇది. తర్వాత రెండవ పరిహారాన్ని చూద్దాం. ఈ పరిహారానికి ఏడు గవ్వలు అవసరం ఉంటాయి. ఎవరైనా సరే మీ ఇంటి మీద కానీ మీ మీద కానీ తంత్ర మంత్ర ప్రయోగాలు చేయడం వల్ల మీ ధనం ఆగిపోయి ఉన్నా ఈ పరిహారం చేసుకోవచ్చు. అలాంటిది ఏదీ లేదండి, మాకు ఏమీ లేదు అంటారా? ఏది లేకపోయినా పర్వాలేదు, చేసుకోవచ్చు. రక్షణ కవచంలా ఉంటుంది మీకు. అలానే మీ ధనానికి దిష్టి తగలకుండా ఉండడానికి, ఇంటిలోకి ఎటువంటి ధనానికి సంబంధించిన నెగిటివ్ ఎనర్జీ రాకుండా ఉండడానికి ఈ పరిహారానికని మీరు శుక్రవారం రోజున ఒక రెడ్ కలర్ క్లాత్ తీసుకోండి, కొత్త క్లాత్ తీసుకోండి. దానిలో మీరు ఏం చేస్తారంటే తీసుకున్న ఈ గవ్వలు పెట్టండి. గవ్వలు పెట్టి మూటగా కట్టేయండి. తర్వాత అమ్మవారి దగ్గర పెట్టండి. ఇంతకుముందు ఏ రకంగా చెప్పానో ధూపం దీపం అదే రకంగా ఇవ్వండి. అమ్మవారి నామాన్ని తలుచుకోండి. తర్వాత మీరు హనుమాన్ చాలీసాని చదువుకోవాలి. మీరు అమ్మవారి నామాలు చదువుకున్న తర్వాత హనుమాన్ చాలీసాని చదువుకోండి. ఒకవేళ హనుమాన్ చాలీసా చదవడం మాకు రాదండి, కాస్త నోరు తిరగదు అంటారా? ఫోన్ ఉంటుంది కదండి, కాస్త ఆన్ చేసుకుని వినండి. లేదంటే ఓం హనుమతే నమః, ఓం హనుమతే నమః అనే ఈ నామాన్ని ఒక నూట ఎనిమిది సార్లు పఠించండి. తర్వాత ఈ మూటను తీసుకువెళ్ళి మీ ఇంటి మెయిన్ దర్వాజా దగ్గర బయట వైపున కట్టండి. గుమ్మం పైన కట్టాలి, లోపల కాదండి, బయట వైపు గుమ్మం పైన కట్టాలి. ఈ విధంగా మీరు చేయడం వల్ల మీ ఇంటికి రక్షణ కవచంలో పనిచేస్తుంది ఈ మూట. ధనానికి ఎలాంటి దిష్టి తగలకుండా ఇది ఆపేస్తుంది. ఎటువంటి దుష్ట శక్తులను ఇంట్లోకి రానీయకుండా ఇది కాపాడుతుంది బయట ఉండి. మీరు అంత సంపాదిస్తున్నారు, ఇంత సంపాదిస్తున్నారని ఒక ఏడుపు దిష్టి అనేది ఆ కుటుంబం మీద పడితే డబ్బు చేతిలో ఉండదు, డబ్బు రాబడి తగ్గిపోతుంది, కుటుంబ వ్యవస్థ అనేది అతలాకుతలం అవుతుంది. కాబట్టి ఎవరైతే ఇప్పుడు చెప్పుకున్న విధంగా సమస్యలతో బాధపడుతున్నారో తప్పకుండా చేసుకోండి. ఇంతకీ ఈ మూటను ఎప్పుడు మార్చుకోవాలి అంటే కనుక సంవత్సరానికి ఒకసారి మార్చుకుంటే సరిపోతుంది. మీరు ఈ శుక్రవారం రోజున చేశారు, మళ్ళీ నెక్స్ట్ సంవత్సరం తర్వాత వచ్చే ఒక శుక్రవారం రోజున ఈ మూటను మార్చుకుంటే సరిపోతుంది. ఆ తీసిన మూటని నీటిలో కానీ, అంటే పారే నీటిలో కానీ, మంచి నీరు ఉంటుంది కదండి దాంట్లో కానీ, లేదంటే ఎవరు తొక్కని ఎవరు అక్కడ తిరగని ఒక ప్రదేశంలో ఉండే ఒక చెట్టు మొదట్లో పెట్టేయండి. చాలా తేలికైన పరిహారం అండి. ధనానికి దిష్టి తగలకుండా మీకు రక్షణ కవచంలో పనిచేస్తుంది ఈ మూట.
సంవత్సరంలో ఒక్కసారి మీరు చేస్తే సరిపోతుంది. శ్రావణ మాసంలో వచ్చే ఏ శుక్రవారం రోజైనా సరే చేసుకోవచ్చు. ఒకవేళ ఈ శ్రావణ మాసంలో వచ్చే శుక్రవారాలు మీకు చేయడానికి కుదరలేదు, ఏ శుక్రవారం అయినా సరే, అంటే ఏ నెలలో వచ్చే శుక్రవారం అయినా సరే చేసుకోవచ్చు. మీకు ధనవృద్ధి కలుగుతుంది. సంపాదనతో పాటు మీరు కోటీశ్వరులు అవ్వాలని ఒక కోరిక ఏదైతే ఉందో ఆ కోరిక బలంగా మారుతుంది. పాజిటివ్గా మీరు ఎప్పుడైతే ఆలోచనలు చేస్తారో అప్పుడు మీరు అవుతారు. ఖచ్చితంగా అవ్వడానికి మార్గాలు తెలుస్తాయి. సో ఇదండి ఈ శ్రావణ మాసంలో వచ్చే శుక్రవారం రోజుల్లో తప్పకుండా ప్రయత్నించి చూడండి. మీకు మంచి జరగాలని, అమ్మవారి యొక్క ఆశీస్సులు మీకు కలగాలని నేను కోరుకుంటున్నాను. ఇక ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే అడగండి, రిప్లై ఇస్తాను. అలానే లైక్ చేయని వారు ఒక చిన్న లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కాని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు మన ఛానల్లో వీడియోస్ని చూస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.